సండే కదా, సండే స్పెషల్స్ అంటే చూసేయండి. చికెన్ అయితే ఫస్ట్ నేను బాగా వేపుకుంటాను, ఉప్పు వేసుకొని వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు. ఇలా వేపుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. నాటుకోడి ఎలా ఉంటుందో ఆ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. బాగా ఎగుతుంది కదా. ఈరోజు మన స్పెషల్స్ ఏంటంటే chicken biryani and ice cream కూడా. చికెన్ బాగా వేగిపోయింది.
ఓకే,
ఈ చికెన్ అయితే పక్కకు తీసుకొని కొంచెం మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే వేపుతున్నాను.
స్టార్ట్ అయిపోయింది బర్ర, స్టార్ట్ అయిపోయింది.
వేపిన తర్వాత
ప్రతిసారి బర్ర చూడు, బర్ర
అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొచ్చారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. టమాటాలు కట్ చేసుకున్నాం, ఆల్రెడీ వాష్ చేస్తాను, అది కడిగేసాను.
బర్ర ఎందుకు వస్తుంది నాకు ఇప్పుడు అర్థం.
మిక్సీకి గ్లాస్ అక్కడ పెట్టినానా.
అయినా నేను హ్యాపీగా ఇచ్చాను, బాధపడలేదు అసలు.
ఇప్పుడు టమాటీ మిక్సీ వేసుకో. కొంచెం చిన్నగా కట్ చేసుకుందాం. ఇవి నాటు టమాటీలు కదా తల్లి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. విద్య అయితే తెగ తినేస్తుంది ఫ్రెండ్స్ ఈ టమాటీ. రోజుకి 2 తినేస్తుంది. టమాటీలు తినొచ్చో తినకూడదో తెలియదు కానీ మరీ ఎక్కువ తినకూడదు అనుకుంటా.
తినొచ్చో తినకూడదో కామెంట్ చేయండి.
ఎస్, ఎందుకు తినచ్చు ఎందుకు తినకూడదు కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. Thanks తల్లి, ఇంత మంచిగా తోముతున్నాను, చాలా కృతజ్ఞతలు. బిర్యానీ కూడా రెడీ చేసేసుకుందాం. ఫస్ట్ బియ్యం అయితే నానబెట్టుకున్నాం. రైస్ అయితే బిర్యానీకి నానబెట్టుకున్నాను. వన్ టైం అయితే కడుగుతున్నాను. ఈ రైస్ వాటర్తో మనం ఫేస్కి అప్లై చేసుకుంటే మన ఫేస్ చాలా గ్లోనెస్గా చాలా బాగుంటుంది. నేను ప్రతిసారి రైస్ కడిగేటప్పుడైతే ఫేస్ ఈ రైస్ వాటర్ తోటి వాష్ చేసుకుంటాను. ఒకసారి మీరు ఆ చిట్కా ఫాలో అవ్వండి, నిజంగా రియల్గా. ఒకసారి నేను షార్ట్ కూడా చేస్తానండి, బాగా యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది కూడా మన ఫేస్.
ఈ బిర్యానీకి నానబెట్టేస్తాం కదా, ఇప్పుడు వచ్చి బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కోద్దాం. క్యారెట్, బిర్యానీ మసాలా, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేయలేదు, షాప్ నుంచి తీసుకొచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా చికెన్ ఇలా వేపుకొని ఇలా ఉంచేసుకుంటే అబ్బా చాలా టేస్ట్గా ఉంటుంది. అయినా మనం బిర్యానీ చేస్తున్నాం కదా, కొంచెం గ్రేవీలా అయితే ఉండాలి, అందుకని కొంచెం వాటర్ అయితే వేస్తాను. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, కొంచెం వాటర్ వేద్దాం. టేస్ట్ చూడాలి కదా, టేస్ట్ చూడాలంటే
నెక్స్ట్.
ఇప్పుడు బిర్యానీ కోసేస్తే సరిపోతుంది. బిర్యానీకి
అదేంటి పెట్టావు అక్కడ బిర్యానీకా?
కుక్కర్
డాడీ ఇప్పుడు కొంచెం ఐస్ క్రీమ్ తింటాను.
పిల్లలకి A to Z masala వేసి రుబ్బేయడమే. బిర్యానీ చేశానంటే అసలు బిర్యానీ మసాలా అయితే వెయ్యనండి. ఇప్పుడైతే కొంచెం వేద్దామనేసి అనుకున్నాను, ఎందుకంటే కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది కదా. నార్మల్గా నేను ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ వేసి ఇంకా ఐటమ్స్ అన్నీ వేసేసి నార్మల్గా బిర్యానీ అయితే చేస్తాను. బిర్యానీ ఐటమ్స్ అయితే నేను దాల్చిన చెక్క, లవంగా అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే వేయను. ఇప్పుడైతే వేసానండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా వేస్తేనే కదా బిర్యానీ అంటారు. అయినా పిల్లలకి పడదనేసి నేను ఎక్కువైతే అవి వేయకుండా చేస్తాను. ఇలాగ కూడా మంచిగా ఉంటుంది, వెజిటేబుల్స్ రైస్ లాగా ఇంకా ఉంటుందండి. ఇక్కడ చూడండి, బిర్యానీ పౌడర్ కూడా వేస్తున్నాను. అది కొంచెం కలర్ రావడానికి కోసం అనేసి అది వేసాను. ఇంకా కరుడు ఒకటి వేసాను. పెరుగు వేసామనుకోండి మనకి కొంచెం బిర్యానీ వేడి కాబట్టి ఇది చలవ చేస్తుంది కదా పెరుగు. పెరుగు కూడా కొంచెం వేసాను. కచంబరి కూడా చేస్తాను.
ఇప్పుడు రైస్ మనం నానబెట్టుకున్నాం కదా, నేనైతే 2 లోటాలు రైస్ అయితే వేస్తున్నాను. 2 లోటాలకి 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకొంచెం తగ్గించి వేసుకున్నా పర్వాలేదు. నాకైతే 4 లోటాలు అలా సరిపోతుంది. కొంచెం మెత్తగా ఉండాలి, మరీ ఎక్కువ గట్టిగా ఉంటే పిల్లలు తినలేరు, అంతగా నాకు కూడా ఇష్టపడను. కొంచెం రైస్ అయితే వేగిన తర్వాత ఇంకా వాటర్ అయితే వేసుకొని కుక్కర్ విజిల్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు కూర కూడా అయిపోయిందండి. ఇటువంటి పక్కన కూర అయితే చాలా బాగా కుదిరింది. Biryani ice cream, strawberry ice cream ఒకసారి అయితే టేస్ట్ చూసొద్దాం. ఈ సమ్మర్కి ఇలాంటి ఐస్ క్రీమ్ తింటే ఆహా, అబ్బో ఇప్పుడే తీసుకొచ్చారు కదా, డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. కొంచెం టేస్ట్ చూసేసి అప్పుడు మనం ఫ్రిడ్జ్లో అయితే పెడదాం. అమ్మో ఇదేంటి వగ్గట్లేదు, అంటే కొంచెం కూలింగ్ తక్కువైంది. చాలు, పిల్లల కోసం అని తీసుకొచ్చారు, నాకు కూడా చాలా ఇష్టమండి. విద్యమా, ఆల్రెడీ నువ్వు 50 రూపీస్ ఐస్ క్రీమ్స్ తిన్నావా అక్కడ? టెంకి పిల్ల, ఇది డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టిరా పో, టేస్ట్ చూపిస్తాను రా నీకు కూడా. తల్లి రా తల్లి, నువ్వు ఫస్ట్. ఓయ్ పొట్టి రామ్మా, నార్మల్గా వీడియోలో కొద్దిలే.
నేను తింటాను, నేను తింటా, నేను తింటా.
సూపర్ ఉందమ్మా. వెనిలా బాగుంటుందా స్ట్రాబెర్రీ బాగుంటుందా ఇచ్చిమంటాను చూడండి. సూపర్ ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ కూల్గా సూపర్ ఉంది. Please like and subscribe. Super ice cream. ఇక్కడ బట్టలు ఆరబెట్టడం కాదు కానీ విద్య నాకు ఒక పని చెప్పింది, ఇంకా తప్పదు కదా చెయ్యాలి కదా అనేసి ఏం చేస్తామో చూడండి. బట్టలు ఆరబెట్టేసిన తర్వాత బట్టలు ఆరబెట్టేసి మరొకసారి కూడా వాషింగ్ మిషన్ అయితే వేసాను. చాలా ఎక్కువ బట్టలు అయిపోతున్నాయి, ఎందుకంటే ఈ ఎండాకాలం కదా, చాలా సార్లు అయితే స్నానం చేయవలసిన అవసరం వస్తుంది. అంత ఉక్కగా చెమటగా ఉండలేకపోతున్నామండి అసలు. బాగా ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి తీవ్రతగా. ఇక్కడ చూడండి బట్టలన్నీ 1 by 1 అయితే విద్దమ్మ అయితే ఇస్తుంది. హాలిడేస్ కదా, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారండి. అస్సలు మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంకా ఈవినింగ్ వరకు ఒకటే ఎంజాయ్మెంట్. ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తున్నారా? ఇంకా మా పిల్లలు అంటే రచ్చ. విద్యా సాయి, రోహన్ సాయి, వీళ్ళు ముగ్గురు ఉండటం వల్ల మరీ అసలు అల్లరికే అల్లరి.
గోరింటాకు పెట్టమని ఒకటే గొడవ. ఇంకా లోపలికి వెళ్ళి తెంపాలంటే పందిలో వచ్చేస్తున్నాయి అని చెప్పాను కదా, ఎక్కువ గడ్డి కూడా వచ్చేసింది. అందుకని అసలు లోపలికి వెళ్ళి మరి గోరింటాకు తెంపడం అయితే అవ్వలేదు. ఇక్కడ స్టూల్ వేసుకొని ఏమంటే గోరింటాకు అయితే తెంపుతున్నాము. విద్యమ్మకి చాలా ఇష్టమండి. మమ్మీ ప్లీజ్ మమ్మీ కొయ్యి మమ్మీ అనేసి అంటే ఇంక ఎప్పుడు కూడా ఇక్కడి నుంచే కోస్తున్నాను. ఇది సెకండ్ టైం, ఫస్ట్ టైం కూడా ఇక్కడి నుంచే కోసాను. బయటికి వెళ్ళి తెంపాలంటే కష్టంగా ఉందని. చందు గారు అంటే ఎలాగోలాగా వెళ్ళి ఏదో ఒకటి చేస్తాము, అతను లేరు. తిను ఇప్పుడే కోసేసి ఇంకా మిక్సీ చేసి పెట్టేయాలంట. ఓకే తల్లి, నీ వల్ల కూడా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. యాక్చువల్గా నాకు గోరింటాకంటే పెట్టుకోనండి, అయినా సరే ఇప్పుడు ఈరోజు ఏంటి తెలుసా, రెండు చేతులకు కూడా పెట్టేసుకున్నాను. లాస్ట్లో ఉంటుంది చూడండి వీడియో. గోరింటాకు ఇక్కడ అందట్లేదు అసలు, అందకపోయినా ఎలాగోలాగా తన కోసం అనేసి ఏదో విధంగా అయితే తెంపాను. చాలా ఎక్కువ ఉందండి, అటు సైడ్ ఉంది, అంటే చెట్టు అంతా వాలిపోయింది, చాలా పెద్దది అయిపోయింది. చాలా బాగా పండుతుందండి ఈ గోరింటాకైతే. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ కూడా నాకు ఉండదు, పెట్టుకొని కూడా అటువంటిది ఇంకా తెంపుకొని విద్యకు కూడా పెట్టి నాకు కూడా పెట్టుకో. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బూళ్ళు, పప్పు బూళ్ళు. పప్పు బూళ్ళు అంటే ఏంటో అనుకుంటున్నారా? శనగపప్పు బూళ్ళు చాలా సూపర్. అమ్మీ అమ్మీ అమృతమేనండి, అంత బాగుంది. విద్య ఎలా ఉన్నాయి దా చెప్పు. చెప్పట్లేదు, సైజ్ తొక్కేస్తుంది. రామా ఒక్కసారి ప్లీజ్. విద్య ఉందా ప్లీజ్ రా. విద్య మేడం అయితే అస్సలు రావట్లేదండి. కర్రీ చూడండి, కొంచెం లూజ్గా దించానని చెప్పాను కదా, ఇలా దించితేనే కొంచెం పిల్లలైతే అన్నంలో వేసుకోవడానికి, బిర్యానీలో వేసుకోవడానికి చాలా ఈజీగా తింటారని ఇలా అయితే దించాను. చందు గారు కూడా అన్నారు ఇలాగే బాగుంటుంది అనేసి. ఇంకొంచెం టైట్గా అవుతుంది చల్లారిన తర్వాత. నాటుకోడి స్టైల్లో అయితే వండానండి, చాలా బాగా కుదిరింది, చాలా హ్యాపీగా తిన్నారు పిల్లలు కూడా. ఈరోజు సండే చాలా ఐటమ్స్ చేస్తాను. నేను నైట్ వచ్చి గులాబ్ జాములు చేశాను, ఇంకా ఊర్లు, ఐస్ క్రీము, బిర్యానీ, చికెన్, అబ్బో చాలా ఐటమ్స్ అయితే అయిపోయి. ఈరోజు అన్ని ఐటమ్స్లో నాకు ఇష్టమైన ఇంట్రెస్ట్ అయిన ఐటమ్స్ ఏంటి తెలుసా? Ice cream. Ice cream అంటే నాకు చాలా ఇష్టమండి, చాలా ఎక్కువ తినేసేదాన్ని అప్పుడైతే. బిర్యానీ అయితే చాలా బాగా కుదిరింది. ఇప్పుడైతే మనం తినేద్దామా మరి? యాక్చువల్గా మార్నింగ్ అయితే నేను బిర్యానీ చేద్దాం అనుకున్నాను, చందు గారు వచ్చి డ్యూటీకి వెళ్ళిపోయారు. అందుకని ఈవినింగ్ చేసుకోవచ్చులే పద్మ అన్నారు. ఇంక ఈవినింగ్ అయితే చేశాను. ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేసుకొని తిన్నారు. యాక్చువల్గా నేను ఎక్కువ మసాలా వేయను కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గా పిల్లలు కూడా తింటారండి. అంటే మసాలా వేసామనుకోండి ఘాటు ఘాటుగా ఉంటుంది. అసలు ఈ ఎండాకాలంలోనే అలాంటి ఘాటు తిన్నామనుకోండి వాటర్ తాగటము తిక్క తిక్కగా చిరాకు చిరాకుగా ఉంటుంది కదా. నిన్న ఫంక్షన్ అయ్యింది, అయితే ఆ ఫంక్షన్కి వెళ్ళవలసింది, నేను కావాలనే వెళ్ళలేదు, ఆ ఫంక్షన్ మిస్ అయిపోయాను నేను. ఈసారి ఏ ఫంక్షన్స్ అయినా సరే వెళ్ళాలి అనుకుంటున్నాను, మరి ఏమవుతుందో తెలియదు. చందు గారు ఉంటే కొంచెం వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, సింగిల్గా వెళ్ళాలంటే చాలా కష్టం కదా. ఇంకొక విషయం మీద నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు బిర్యానీ చేశాను కదా, ఆ బిర్యానీ అనేది ఎవరి కోసం చేశానో నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది, చూసేయండి. ఇంకా గోరింటాకు అయితే మిక్సీ చేసేసానండి. ఈ మిక్సీ చేయడానికి చాలా ఎక్కువసేపు పట్టేసింది. వేగంగా గోరింటాకు నలవడం అంటే కొంచెం కష్టమేనండి. గోరింటాకు అంటే ఎక్కువ వాటర్ వేసేస్తే వేగంగా నలిగిపోతుంది, కానీ పెట్టుకునేటప్పుడు చాలా చిరాకుగా అనిపిస్తుంది, వాటర్లా కారేస్తుంది గోరింటాకు అంతా, చేయి కూడా పాడైపోతుంది. అందుకనేసి కొంచెం నీళ్ళు కొంచెం కొంచెం వేసుకొని జాగ్రత్తగా నేను మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఒక చేతికి కాదు రెండు చేతులకి కూడా పెట్టుకుంటున్నాను. చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చండి రెండు చేతులకి కూడా. నేను అనుకునేదాన్ని ఎలా పెట్టుకుంటారా బాబు అనేసి, మనసుంటే మార్గం ఎలా అయినా ఉంటుంది అనిపించింది నాకు. ఇంకా మనకి ఇష్టమైనప్పుడు మనం ఎలాగైనా చేసేస్తాం ఏ పని అయినా సరే కదా. ఇప్పుడు చూడండి, ఒక చేతికి మొత్తం పెట్టేసుకున్న తర్వాత నేను చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ చూపుడు వేలుతోటి ఈ చేతికి కూడా పెట్టేసుకున్నాను. చాలా సింపుల్ అయిపోయిందండి, చాలా ఎక్కువ ప్రాసెస్ ఉంటుందేమో అనుకున్నాను. మొత్తం పెట్టుకున్న తర్వాత నా చేయి చూస్తే అబ్బాబా సూపర్గా అనిపించింది ఒక్కసారి. ఇంకా నా రెండు చేతులు చూసేస్తారా ఎలా పండింది అంటే, విద్యకి పెద్ద సాయి కూడా పెట్టాను, వాళ్ళేమి కొంచెం వేగంగా తీసేశారు. చిన్న సాయి అయితే అస్సలు పెట్టుకోలేదండి. మమ్మీ నేనేమైనా ఆడపిల్లనా అనేసి అడుగుతున్నాడు. ఆడపిల్లనే పెట్టుకుంటుందా గోరింటాకు, మగవాళ్ళు పెట్టుకోరా గోరింటాకు అనేసి అంటే, వద్దు మమ్మీ నేను ఎక్కువసేపు పడుకోకుండా ఉండలేను మమ్మీ, ప్లీజ్ మమ్మీ నాకు వద్దు మమ్మీ అనేసి అనేసాడు. సరే నీ ఇష్టం, నీకు ఇష్టమైతేనే పెట్టుకో, లేకపోతే లేదనేసి నేను కూడా అంతగా బలవంతం అయితే చేయలేదు. అంటే చిరాకు పడి మరి అప్పుడు గోరింటాకు ఉండదు.
అలాగా నేను రెండు చేతులు పెట్టుకోరు కదా, మర్చిపోయాను.
ఎవరు?
నువ్వు రెండు చేతులు పెట్టుకుంటావా? ఆహా, అవ్వదు. ఎందుకు తెలుసా? నువ్వు రెండు చేతులు పెట్టుకుంటున్నావా?
ఎస్.
మమ్మీ, నాకు పెట్టు.
నీకు అటు ఇటు గోక్కోవడం అవన్నీ ఉంటాయి, నీకు అవ్వదు.
నాకు మధ్యలో బొట్టు వేసుకో. నీకు లేదు బొట్టు. అమ్మి, అమ్మాయికి ఒక బొట్టు పెట్టింది. పిన్ని, నాది ఎండిపోయింది.
ఎండిపోతే వెళ్ళి కాసేపు వెళ్ళి పడుకో, నార్మల్గా పడుకో, మంచం మీద
కూర్చోమన్నాను నువ్వు.
పడుకోను, మంచానికి తగలకుండా పడుకో.
చూడు చూడు పిన్ని, చూడు.
ఎండాలి ఇంకా.
ఇది చూపించు. నీ కన్ను నాదే బాగుంది. నా కన్ను ఇదే బాగుంది. నా బోడలు వస్తుంది.
గోరింటాకు పెట్టుకున్న తర్వాత చాలా చిరాకు అనిపించింది. గోరింటాకు నైట్ అయితే రెండు చేతులకి పెట్టుకున్నాను నేను. Good morning. Night రెండు చేతులకి పెట్టేసుకున్నాను కదా, చాలా ఇంట్రెస్ట్ మీద. పడుకునేటప్పుడు గొప్ప చిరాకు అనిపించిందండి. ఎప్పుడు కూడా నేను ఇలా పెట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎందుకో చాలా ఇంట్రెస్ట్ అయితే వచ్చేసింది. సరేలే ఒక చేతికి పెట్టుకుందాంలే అనుకున్నాను, ఎప్పుడు కూడా రెండు చేతులకి పెట్టుకోలేదు కదా అనేసి రెండు చేతులకి కూడా పెట్టేసుకున్నాను. చాలా బాగా పండేసింది, చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఉంచుకోవడమే కొంచెం కష్టం కానీ చాలా బాగుందండి. విద్య అయితే ఎక్కువసేపు ఉంచుకోలేదు, పెద్ద సాయిబాబా అయితే ఉంచుకున్నాడు కానీ విద్య అయితే ఎక్కువసేపు ఉంచుకోలేదు. నా రెండు చేతులకి చూడండి, చాలా బాగుంది. వాళ్ళకి పెట్టడం వల్ల మొత్తం చెయ్యి అంతా ఇదిలా అయిపోయింది. చాలా హ్యాపీ. గోరింటాకు పెట్టుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది అనిపించింది. ఎందుకంటే పండిన తర్వాత చాలా బాగుంటుంది. పెట్టుకునేటప్పుడే కొంచెం వాటిని నీట్గా చూసుకోవడం, కదిపించకుండా ఉండటం, దేనికి రాయకుండా ఉంచటం, పడుకోవడం కొంచెం కష్టం. తర్వాత నెక్స్ట్ నార్మల్గా బాగుంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను. మంచిగా.